M NEWS కి స్వాగతం. పిఠాపురంలో కిర్లంపూడి షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కార్మికులకు హామీ ఇచ్చారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కిర్లంపూడి షుగర్స్ ఫ్యాక్టరీ కార్మికులతో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కార్మికులతో మాజీ ఎమ్మెల్యే వర్మ పలు అంశాలపై చర్చించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ కార్మికులందరూ ప్రజలతో కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను అత్యంత మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకుందామని వారికి తెలియజేశారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ రాష్ట్ర నాయకుడు అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఆయన.
కొద్దిపాటి పరిచయంలో కూడా నేను అబ్జర్వ్ చేసిన కానీ నిజాయితీ గల వ్యక్తి, మంచి వ్యక్తి. పిఠాపురం కిర్లంపూడి షుగర్స్ కార్మికులందరూ కూడా వాళ్ళ కుటుంబాలు సుమారు నాలుగు వందల ఎనభై కుటుంబాలు, సుమారు పదిహేను వందల ఓటింగ్ ఉన్న కార్మికులందరూ కూడా ఈరోజు బేషరతుగా వచ్చి మరి ఈరోజు మాకు మద్దతు తెలుపుతూ, వర్మ గారు మీరు ఎటేయమంటే అటేస్తాం, మాకు పార్టీతో పని లేదు, మీ మాట ప్రకారం మేము ఎటేయమంటే అటేస్తాం, మరి మీరు జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ మాటగా మేము కూడా కట్టుబడి ఉంటామని చెప్పి పెద్దలందరూ కూడా, యూనియన్ నాయకులు ఇంకా పెద్దలు సీనియర్స్ అందరూ కూడా వారికి వారు వచ్చి ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి మాకు మద్దతు తెలిపినందుకు కిర్లంపూడి షుగర్స్ అందరికీ కార్మికులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్మికుల్లో పేదవారు ఎవరైనా ఉండి ఇళ్ల పట్టాలు కానీ ఇల్లులు కానీ లేని పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత ఈ పిఠాపురం టౌన్లో నేను పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటామని చెప్పి వారికి హామీ ఇస్తున్నాను ఈ వాయిస్ ద్వారా. అంచేత ఎట్టి పరిస్థితుల్లో అందులో అదే కాకుండా రేపు రాబోయే ఎన్ని ఏ స్కీమ్స్ అయినా సరే కిర్లంపూడి షుగర్స్కు కొంత ప్రాధాన్యత ఇచ్చి ఆ స్కీమ్స్లో మరి చదువుకున్న యువకులు కానీ, వ్యాపారం చేసుకునే యువకులు కానీ, చిన్న చిన్న షాపులు పెట్టుకునే యువకులు కానీ, వీరందరూ ఎవరన్నా ఉన్నా ఒక మెంబర్షిప్ చేసుకుని వాళ్ళలో సీరియల్గా కొంతమంది కొంతమందికి అలా అవకాశం ఇచ్చుకుంటూ ప్రత్యేకంగా షుగర్ ఫ్యాక్టరీ వర్కర్స్కి, ఎందుకంటే వాళ్ళు కూడా నష్టపోయారు, ఎన్నో సంవత్సరాల నుంచి జీతాలు లేక గడవడం కూడా కష్టమై ఉండి కాకర కూలి పని వెళ్ళే పరిస్థితి కూడా వచ్చారు మన పిఠాపురం కార్మికులు. ఎందుకంటే ఇక్కడే పుట్టిన వాళ్ళు, ఇక్కడే పెరిగిన వాళ్ళు. అందుకనే నేను కూడా అంత అభిమానంగా అంత కసిగా వాళ్ళ ఇష్యూని కూడా పూర్తి చేశాం. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నేను ముగ్గురం కూడా వాళ్ళకి కొంత ప్రాధాన్యత ఇచ్చి వారి పడిన ఇబ్బందిని మర్చిపోయే విధంగా పనిచేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.